గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వంగలపూడి అనిత గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఒక సాధారణ ఉపాధ్యాయురాల నుంచి హోంమంత్రి అయ్యారు వంగలపూడి అనిత. ఎస్సీ సామాజిక వర్గం, ఎస్సీ దళిత మహిళ అయినటువంటి పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంచెలంచెలుగా ఈ విధంగా ఎదిగారో మన కళ్ళ ముందు కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాలకు రాజకీయంగా ఎలాంటి అవకాశాలు కల్పిస్తారు, వాళ్ళ ఉన్నతికి ఏ విధంగా కృషి చేస్తారంటానికి వంగలపూడి అనిత గారు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తున్న పరిస్థితి. సో హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం చాలా స్పష్టంగా చెప్పారు వంగలపూడి అనిత గారు. సో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉండేది, గంజాయి సప్లై జరుగుతూ ఉండేది, డ్రగ్స్ సరఫరా జరుగుతూ ఉండేది. సో అలాంటివి కార్యక్రమాలు ఎవరు చేసినా ఈ ప్రభుత్వంలో చాలా కఠినాతి కఠినంగా వ్యవహరిస్తామని చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా విశాఖ కేంద్రంగా ఏ రకంగా గంజాయి సాగు చేసేవాళ్ళు, సప్లై చేసేవాళ్ళు ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడి నుంచి పంపించారని ఒక చెడ్డ పేరు గత ప్రభుత్వం మూటగట్టుకుంది. సో అలాంటి కార్యక్రమాలు ఈసారి ఎవరు చేసినా వారి వెన్నులో వణుకు పుట్టే విధంగా పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో సాగించిన అన్ని అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు వీటన్నిటిని వెలికి తీస్తాము, అసలు వాస్తవాలంటూ ప్రజలకు వివరిస్తామని చెప్పారు. సో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా బనాయించారు, వాటన్నింటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ప్రజలకు చూపించి గతంలో జరిగినటువంటి అన్ని అరాచకాలను బయటకు తీసి ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళ మీద చట్ట ప్రకారం శిక్షిస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వంగలపూడి అనిత గారు తన సమర్థతను ఆల్రెడీ నిరూపించుకున్న పరిస్థితి. ఆమె రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఒక ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న పరిస్థితి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి రోజా గారు ఎంత పరుష పదజాలంతో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద ఎలాంటి విమర్శలు చేశారో మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ మీద. సో దానికి అంతే ధీటుగా బదులివ్వటంలో వంగలపూడి అనిత గారు ఏ విధంగా వ్యవహరించారో మనం చూసాం. రోజా గారికి ధీటుగా సమాధానం ఇచ్చారు. అటువైపు నుంచి బూతులతో, పరుష పదాలతో వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా భాష కట్టు తప్పకుండా అంతే గౌరవంగా బదులిచ్చినటువంటి పరిస్థితి వంగలపూడి అనిత గారు చేశారు. సో ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉండబోతుంది, హోంశాఖ ఎంత పకడ్బందీగా ఈసారి ఉంటుందనేది కూడా వారు చెప్పకనే చెప్పారు. గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాయకురాలుగా ఉన్నప్పుడు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డీజీపీ ఆఫీసు కూడా రానిలేదు. ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన అరాచకాల మీద, అన్యాయాల మీద కంప్లైంట్ ఇద్దామని డీజీపీ ఆఫీస్కి వస్తే గేటు దగ్గరే నిలబెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఒక రిప్రజెంట్ ఇస్తే తీసుకునే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు అదే డీజీపీ ఆఫీసు వారి వారి కనుసన్నల్లో నడిచే పరిస్థితి కనిపిస్తుంది. హోంమంత్రిగా వారి ఆదేశాలను పాటించే పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా గతంలో లాగా ఉండదు, గత ప్రభుత్వం సాగించిన పరిస్థితులు ఇప్పుడు ఉండవు. ఒక సమర్థవంతమైన మహిళకి వంగలపూడి అనిత గారికి ఈరోజు హోంమంత్రిగా బాధ్యతలు ఇచ్చారు కాబట్టి సక్సెస్ఫుల్గా వారు నెరవేరుస్తారు. ఎందుకంటే అన్ని రకాల విషయాల మీద వారికి సమగ్రమైనటువంటి అవగాహన ఉంది, పట్టుంది. సో గతంలో హోంమంత్రులు మనం చూసాం, పేరుకే హోంమంత్రులు కానీ డమ్మీలుగా ఉండే పరిస్థితి ఉంది. కానీ పూర్తి స్థాయిలో ఒక ఎమ్మెల్యేగా సక్సెస్ అయ్యారు వంగలపూడి అనిత. ఆమె తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలుగా సమర్థతను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా సక్సెస్ఫుల్గా నిర్వర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఉపాధ్యాయురాలుగా అంతకుముందు పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి, అన్ని విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి వారికి ఏ పదవి ఇచ్చినా ఏ బాధ్యత ఇచ్చినా సక్సెస్ఫుల్గా నెరవేరుస్తారు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించి అక్రమ కేసులు బనాయించింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు బనాయించి యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు. సో వీటన్నింటికి సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు తీస్తాము, అసలు వాస్తవాలు ప్రజలకు చూపిస్తాము, చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పకనే చెప్పారు. దీంతో జగన్మోహన్ రెడ్డి అండ్ కోకు వెన్నులో వణుకు పుడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అందరిలాంటి మహిళ కాదు వంగలపూడి అనిత గారు, చాలా స్ట్రిక్ట్గా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే మనిషి. అసలు వాస్తవాలు ఏంటి, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, భూముల కుంభకోణాలకు సంబంధించి కావచ్చు, డ్రగ్స్ సప్లై కావచ్చు, గంజాయికి సంబంధించిన విషయాలు కావచ్చు, అనేక రకాల అక్రమాలు కావచ్చు, మద్యం కుంభకోణం కావచ్చు, వీటన్నింటికి సంబంధించిన విషయాల్ని అసలు వాస్తవాలు, దీని వెనకాల జరిగినటువంటి కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీసి ప్రజలకు వాస్తవాలు చెప్పి ఎవరైతే ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరించారో సో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడానికి సిద్ధంగా ఉన్నామని చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది.